Dear all, hope you are doing well. ఇప్పుడు మనము స్మిత్ విగ్గిల్స్ వర్త్ యొక్క లైఫ్ స్టోరీ గురించి వివరంగా తెలుసుకుందాం. ఇతను ఒక నత్తివాడు, మరి ఒక పెద్ద దైవ సేవకునిగా ఎలా మారాడు అనే విషయం మరి అతని జీవిత చరిత్రలో మనకు తెలుస్తుంది. సో మనం ఇతని జీవిత చరిత్ర, అతని లైఫ్ స్టోరీ ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. స్మిత్ విగ్గిల్స్ వర్త్ ఇంగ్లాండ్ దేశం నందు 1850వ సంవత్సరం జూలై 10వ తేదీన ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. చిన్న వయసులోనే పనికి వెళ్ళుచున్నందున స్కూల్కి వెళ్ళి చదువుకోలేకపోయాడు స్మిత్ విగ్గిల్స్ వర్త్. పెద్దవాడైన తర్వాత సంతకం చేయడం మాత్రం నేర్చుకున్నాడు. తన 8 సంవత్సరముల వయసులో వాళ్ళ నాయనమ్మ అంటే వారి నానమ్మతో పాటు ఒక సువార్త మీటింగ్కి వెళ్ళి యేసుక్రీస్తుకు తన హృదయంను అప్పగించుకున్నాడు. అప్పటి నుండి ఇతరులను కూడా రక్షణలోనికి నడపాలనే ఆశ అతనికి కలిగింది. మొదటగా తన తల్లిని రక్షణలోనికి నడిపించుకున్నాడు. 1882వ సంవత్సరంలో పాలి అనే భక్తి సామర్థ్యములు కలిగిన ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. చదువుకున్న తన భార్య ద్వారా స్మిత్ కూడా బైబిల్ చదువుట నేర్చుకున్నాడు. స్మిత్ ప్రసంగించినప్పుడు అతనికి నత్తి ఉండుట వలన సరిగా చదువుకోనందున వాగ్దాటి లేని మూలాన అతని ప్రసంగం వినువారు విసుగుకొనుచుండేటివారు. అయితే నిరుత్సాహపడని స్మిత్ ప్రార్థనా పరురాలైన తన భార్యతో పాటు పిల్లల మధ్య సేవ ప్రారంభించి వారికి బైబిల్ కథలు నేర్పించి రక్షణలోనికి నడిపించేవాడు. కొన్నిసార్లు స్మిత్ భార్య అయిన పాలి ఆయన పక్షమున ప్రసంగించేది. అయితే స్మిత్ నత్తి పెదవులు గల మోషేను వాడుకున్న దేవా, ఆది అపోస్తులపై నీ ఆత్మను కుమ్మరించి వాక్ శక్తిని ఇచ్చిన దేవా, నన్ను బలపరచవా, నన్నును వాడుకొనవా అని చేసిన ప్రార్థన ఫలితంగా ఆత్మ నింపుదలను పొందాడు స్మిత్. అద్భుతంగా దేవుడు ఆయనకు శక్తినిచ్చి మరి ప్రసంగించుటకు వాడుకున్నాడు దేవుడు. అంత మాత్రమే కాదు, పాపులు రక్షించబడుట, దయ్యములు పట్టిన వారు విడిపించబడుట ఆయన సేవలో కనబడింది. ఒకరోజు బస్లో మరి వెళుచున్నప్పుడు స్మిత్ నోరు తెరిచి బిగ్గరగా సువార్తను ప్రకటించాడు. ఆ ప్రసంగం విన్న ఆ బస్సులోని వారందరూ కన్నీరు కార్చి పశ్చాత్తాప పడ్డారు. స్మిత్ వారందరి కొరకు చేతులుంచి ప్రార్థించాడు. స్మిత్ విగ్గిల్స్వర్త్ త్వరగా కోపపడే తత్వం కలిగిన వాడు. కానీ ప్రభు సన్నిధిలో గోజాడి అంటే మొరపెట్టి ప్రార్థించగా ప్రభు అతనిని సాత్వికునిగా మార్చివేశాడు. స్మిత్ దీనుడు, నిరాడంబర జీవి. తాను కోరుకుంటే ఆడంబరంగా అంటే ఇష్టానుసారంగా జీవించవచ్చును. కానీ తన సమస్తమును ప్రభుకు సమర్పించి సాధారణమైన సాధారణమైన వ్యక్తిగా శుభ్రమైన వస్త్రములు ధరించి గంభీరంగాను పరిశుద్ధునిగాను జీవించెను. స్మిత్ విగ్గిల్స్ ప్రభుపై గాఢమైన ప్రేమను మరి ప్రజలపై కనికరమును కలిగి ఉండేవాడు. అంత మాత్రమే కాదు, ప్రతి 15 నిమిషముల ఒకసారి బైబిల్ చదవకపోయినచో నేను ఉండలేను అని తను అనుకున్నాడు. బైబిల్ లేనిదే నా వస్త్రధారణ సంపూర్తి అయినట్లు నేను తలంచను అని స్మిత్ మాటిమాటికి అనేవాడు. రోజుకు ఎంతోసేపు మీరు ప్రార్థన చేస్తున్నారు అని, ఎంతసేపు మీరు ప్రార్థన చేస్తున్నారు అని ఆయనను అడిగినప్పుడు, నేను దినమెల్లా ప్రార్థనలోనే మరి ఉన్నాను, ప్రతి అరగంటకు ఒకసారి అయినా మోకరించి ప్రార్థించకుండా నేను ఉండలేను, ప్రార్థనే నా జీవితం, ప్రార్థనే నా ఊపిరి అని అంటుండేవాడు స్మిత్. ప్రార్థనా భారాలతో ఆయనకు అందిన ప్రతి ఉత్తరాన్ని చదివి మనుషుల కష్టములను, పాప బంధకములను గురించి గ్రహించి వారిపై ప్రేమతో హృదయం పగిలిన వాడై కన్నీటితో వారి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసేవాడు. ఒకసారి రైలులో ప్రయాణించి వెళ్ళుచున్నప్పుడు వ్యాధిగ్రస్తులైన ఒక తల్లిని బిడ్డను చూచెను. మీ వ్యాధికి నా దగ్గర మంచి మందున్నది అని స్మిత్ చెప్పినప్పుడు, అయ్యా ఆ మందు మాకు ఇవ్వండి అని వారు అడిగిరి. అప్పుడు స్మిత్ తన సంచిలో నుంచి బైబిల్ తీసి నిర్గమ 15 అధ్యాయం 26 వచనం చదివి వారి కొరకు ప్రార్థించాడు. వెంటనే వారు స్వస్థతను పొందారు. ఇలాగ దేవుడు ఆయనకు స్వస్థతపరచుటకు, దయ్యములను వెళ్ళగొట్టుటకు, మనుషులను రక్షణలోనికి నడిపించుటకు వాడుకొనుచుండెను. అంత మాత్రమే కాదు, అకస్మాత్తుగా 1913వ సంవత్సరం జనవరి 1వ తేదీన స్మిత్ సతీమణి అయిన పాలి నూతన సంవత్సరపు ఆరాధనలో ప్రసంగించుచున్నప్పుడే హఠాత్తుగా మరణించింది. ఈ సంగతి తెలుసుకున్న స్మిత్ యేసునామంలో మరణాన్ని గద్దించి తన భార్యను బ్రతికించుకొనెను. అయితే బ్రతికి కూర్చున్న భార్య, నన్ను ఎందుకు పిలిచారు? నేను ఈ లోకంలో నా పరిచర్యను ముగించుకున్నాను కుమారుడా అని స్మిత్కు ఒక స్వరం వినిపించింది. నా ప్రభువు నన్ను పిలుచుచున్నాడు, నన్ను పోనివ్వండి అని అనెను. అయితే స్మిత్ ఇంకను ఆమె జీవం కొరకు దేవునితో పోరాడుచుండగా, కుమారుడా, నీ భార్య ఈ లోకంలో తన పరుగును కడముట్టించెను, నేను ఆమెను చేర్చుకొనుచున్నాను అన్న దేవుని మెల్లని స్వరం విని తన భార్యను దేవునికి అప్పగించాడు స్మిత్. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత తన 72వ సంవత్సరంలో తన ఆయుష్ పూర్తి అయినట్లు ప్రభువు బయలుపరిచెను. కానీ స్మిత్, ప్రభువా, ఇంకా ఎంతోమంది నశించుచున్నారు, ఇంకా నేను నీ కొరకు చేయవలసిన పని ఎంతో ఉంది. హిజ్కియాను కనికరించినట్లుగా నాకును ఇంకా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చినట్లు కనికరించమని ఎంతగానో భారంగా ప్రార్థించెను. ఆయన ప్రార్థన వినిన ప్రభువు మరొక 15 సంవత్సరములు కంటి చూపు తగ్గకుండా, ఒక్క పన్ను అంటే ఒక టీత్ కూడా ఊడకుండా స్మిత్ను కాపాడి అతన్ని వాడుకున్నాడు, అతన్ని బలంగా వాడుకున్నాడు. ఆయన ఫలభరితమైన పరిచర్యకు, ఆత్మకార్యములకు ముఖ్య కారణములు ఆయన దేవుని వాక్యమును అధికంగా ప్రేమించి పఠించి ధ్యానించువాడు. తన స్వంత శక్తి మీద ఆధారపడక దేవునిపై అచంచల విశ్వాసం కలిగి ఉండేవాడు స్మిత్. ఆయన సువార్త సేవతో పాటు సువార్థికులను సమకూర్చి వారందరూ ఎల్లప్పుడూ ఐక్యత కలిగి ఏక మనసుతో పరిచర్య చేయాలని, అప్పుడు పరిశుద్ధాత్మ కార్యాలను చూడగలమని చెప్పుచుండేవాడు. అలాగూ ఆయన వృద్ధాప్యంలో అనగా దేవుడు ఇచ్చిన కృపాకాల ఆయుష్తో కలిపి 88 సంవత్సరంలో యుద్ధ వీరుని వలె జీవించి 1947వ సంవత్సరం మార్చి 12వ తేదీన ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. అంటే 1947వ సంవత్సరం మార్చి 12వ తేదీన మరి ఆ స్మిత్ గారు చనిపోయారు. ఇదండి, తను చదువు రాకపోయినప్పటికీ, మరి తను పెద్దగా చదువుకోకపోయినప్పటికీ, మరి తను నత్తివాడైనప్పటికీ, మరి తనకున్న మరి ఆ భారం చేత, అంటే ఇతరులను క్రీస్తు సన్నిధికి, క్రీస్తు బిడ్డలుగా మార్చాలని, క్రీస్తు సన్నిధికి నడిపించాలని, దేవుని సన్నిధికి నడిపించాలని ఎంతగానో పట్టుదల కలిగి తన తల్లిని రక్షించుకున్నాడు. ఇంకా తన భార్య ద్వారా చదువు నేర్చుకున్నాడు, బైబిల్ చదవడం నేర్చుకున్నాడు. ఇంకా అనేకుల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చివేశాడు. దేవుడు తనను ఎంతగానో వాడుకున్నాడు. మరి నత్తివాడైనప్పటికీ తన నత్తిని తొలగించాడు దేవుడు. ఇంకా అంత మాత్రమే కాదు, తను ఏ సహాయం అడిగినా దేవుడు అనుగ్రహించాడు. దేవుని మరి హిజ్కియా ఏ రీతిగా రోగి అయినప్పుడు ఆయుష్కాలం ఇవ్వమని అడిగినప్పుడు మరి దేవుడు తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు కదా, ఆ రీతిగానే మరి స్మిత్ గారు కూడా అడిగినప్పుడు మరి దేవుడు తనకు ఆయుష్కాలం ఇచ్చాడు. తర్వాత తను దేవుని యొక్క పరిచర్యను కొనసాగించాడు. చివరిగా 1947 సంవత్సరంలో 47 సంవత్సరంలో మార్చి 12 తారీఖున తను చనిపోయాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనమాట. ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. ఇదండి మరి స్మిత్ గారి యొక్క లైఫ్ స్టోరీ, ఆయన యొక్క జీవిత చరిత్ర. మరి మనం కూడా ఇటువంటి భక్తుల జీవితాలు, మిషనరీస్ జీవితాలు ఆధారం చేసుకుని మనం కూడా ఆ రీతిగా జీవించాలి. ఇంకా ఇతరులని దేవుని సన్నిధికి నడిపించాలన్నదే, యేసుక్రీస్తు బిడ్డలుగా మార్చాలన్నది దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకు కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మరొకరి యొక్క మిషనరీ జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను.